ఎన్నో ఏళ్లు చరిత్ర కలిగిన నవర కుంచుమాంబ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం జరిగి నేటి 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా విశేష పూజలు నిర్వహించి భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. విశాఖ జిల్లా పెందుర్తి మండలం జీవీఎంసీ 88వ వార్డు నవర గ్రామంలో వెలిసిన శ్రీ కుంచమాంబ అమ్మవారి ఆలయంలో అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు సందర్భంగా బుధవారం అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త గుండ్రేటి సంజీవరావు మాట్లాడుతూ అమ్మవారికి కుంకుమార్చనతో పూజలు చేసి ప్రసాదం స్వీకరించిన వారికి అనేక సుఖ సంపదలు కలుగుతాయని, కొలిచిన వారికి కొండంత అండగా అమ్మ నిలుస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గవర సత్యబాబుతో పాటు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
హలో, మోటూరు పార్థసారథి, నీటిపల్లి పైరమ్మ ఏపీబీసీఎల్ నుంచి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి. కోల ఎర్రప్పారావు గారు ఏపీబీసీఎల్ నుంచి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. కొంచెం లోకరాజు గారు ఏపీబీసీఎల్ నుంచి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి.
వెలిసి ఉన్న శ్రీ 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 కుంచుమాంబ అమ్మవారి ఆలయం సనాతన కాలం నుంచి ఉన్న గుడిని 3 సంవత్సరాల క్రితం అభివృద్ధిపరిచి, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నవమి రోజు వార్షికోత్సవం, అమ్మవారికి ప్రత్యేక పూజలు గ్రామంలో ఉన్న 50 మంది ప్రజలు, పెద్దలు అందరం కలిసి జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం 1వ తారీఖున, 10వ నెల 1వ తారీఖున ఇక్కడ ఈ కార్యక్రమం జరిపించున్నాము. సుమారుగా 4000 మంది అన్న సమారాధన, ఉదయం తెల్లవారు 5 నుంచి ప్రత్యేక పూజలు, కుంకుమ పూజలు, అమ్మవారికి పూజలు జరిపించినాం. అయితే ఇలాగే ప్రతి సంవత్సరం జరిపించుకోవడానికి ప్రజలందరి సహకారంతో గ్రామస్తులందరం కలిసి వేడుకగా జరుపుకొని ఈ అమ్మవారిని పూజించుకునేందుకు అందరూ నిర్ణయించుకొని చేస్తున్నాం. అలాగే మా గ్రామంలో ఇంచుమించుగా 7 అమ్మవార్లు ఉన్నారు. ఈ 7 అమ్మవార్లకి కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కానీ పండగ కానీ జరిపించుకొని వేడుకలు జరిపించుకొని గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలందరూ వేడుకతో ఈ అమ్మవారిని పూజించి అమ్మవారి తీర్థప్రసాదం తీసి స్వీకరించి అమ్మవారి మన్ననలు పొంది అభివృద్ధిలో ప్రయాణం చేస్తూ ఆనందంగా జీవించడానికి అమ్మవార్లు మాకు తోడై ఉన్నారు. అందుకు.